ములుగు జిల్లా కృష్ణా కాలనీ గత 40 సంవత్సరాలుగా ఏర్పాటు చేసి ఇప్పటివరకు ఎటువంటి కృష్ణా కాలనీకి బోర్డు లేకపోవడంతో కాలనీ సభ్యులు కమిటీ వేసుకుని ఈ యొక్క బోర్డు నిర్మాణం చేపట్టామని కాలనీ వాసులు తెలుపుతున్నారు. కాలనీ మొదటిలో కృష్ణారావు, కృష్ణ బుచ్చయ్య, రాజిరెడ్డి, నారాయణ స్వామి కాలనీ వాసులు కలిసి ఒక యూనిట్గా ఏర్పడి కృష్ణా కాలనీలో ప్రతి సంవత్సరం గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తామని కూడా తెలియపరిచారు. అనంతరం కాలనీ వాసులు మాట్లాడుతూ,
40 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసిన కృష్ణ కాలనీని ఈ ఉద్యోగస్తులు అందరూ కలిసి ఇక్కడ ఏర్పాటు చేసిన కాలనీకి ఇంతకాలంగా అసలు కృష్ణ కాలనీ అంటే జిల్లా అయిన తర్వాత ఆ కాలనీని బాగా ఏర్పాటు చేసేసరికి కృష్ణ కాలనీ ఎక్కడున్నదో తెలియని పరిస్థితి. ఎవరైనా వస్తే జిల్లా కేంద్రం కనుక దీనికి ఒక కృష్ణ కాలనీ తెలవడానికి కోసం ఈ బోర్డు ఏర్పాటు చేయడం జరిగింది.
తీసేస్తుంది.
ఈ 40 సంవత్సరాల తర్వాత ఈరోజు ఈ కాలనీ కృష్ణ కాలనీ కుటుంబం అనే ఒక సొసైటీగా ఏర్పాటు చేసుకొని ఆ సొసైటీ ఆధ్వర్యం లోపల ఈరోజు కృష్ణ కాలనీ ఏర్పాటు చేసుకొని దాని బోర్డు ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే జిల్లా కేంద్రంలో మరి కృష్ణ కాలనీ అని తెలవడానికని ఎవరైనా ఫోన్లు చేసి అడిగితే కృష్ణ కాలనీ అంటే బండారిపల్లి రోడ్ అని చెప్పారు. బండారిపల్లి రోడ్ అయినప్పటికీ కూడా ఒక కాలనీ అనేది 2-3 బజార్లు ఉన్నాయి కనుక దీన్ని ప్రత్యేకంగా మొదటిసారి ప్రథమంగా ఏర్పడ్డది ఈ కృష్ణ కాలనీ, ఈ బజార్. అందుకనే కృష్ణ కాలనీ నెంబర్ 1 అని ఈరోజు బోర్డు ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
కృష్ణా కాలనీ అనేటువంటి కాలనీని దాదాపు 40 సంవత్సరాల క్రితం టీచర్స్ అందరూ కలిసి కాలనీని ఏర్పాటు చేస్తున్నారు.
మీరు కెమెరాలలో ఇచ్చినప్పుడు
ఇది క్రమంగా కృష్ణా కాలనీగా మారిపోయింది. అంతకుముందు మా ఈ ఏరియాలో ఈ వీధులో Krishna sir, Krishnaswamy sir, Krishnarao, health inspector వీళ్ళు ఉండిరి. అందుకొరకు వాళ్ళ పేరు మీద కృష్ణానగర్ పెట్టింది, కానీ అది ప్రాధాన్యత సంతరించలేదు. ప్రాధాన్యత సంతరించుకున్నట్టే కృష్ణా కాలనీ ఈ కృష్ణ టీచర్స్ కాలనీని కృష్ణా కాలనీగా మార్చేసి ఈరోజు బోర్డు స్థాపించారు. ఇందుకు పంచాయతీ బోర్డుకు శతకోటి నమస్కారాలు.
ఉద్యోగరీత్యా ములుగు ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చినప్పుడు ఇదే కృష్ణా కాలనీలో రోడ్డు మీద ఇంట్లో ఉండటం జరిగింది. అప్పటి నుంచి ఇది కృష్ణా కాలనీ కృష్ణా కాలనీ అనడమే అవుతుంది కానీ అది ఎప్పటికీ కూడా పేపర్ మీద ఎక్కడం కానీ బోర్డు రూపంలో రావడం కానీ జరగలేదు. అప్పటి సార్లలో బుచ్చయ్య సారు, నారాయణ సార్ అనే ఇద్దరు సార్లు ఉన్నారు. వాళ్ళ జ్ఞాపకార్థంగా వాళ్ళ మర్చిపోకుండా వాళ్ళు ఉన్నప్పుడే నాకు కృష్ణా కాలనీ అనేది ఒక బోర్డు పెట్టాలనే ఆలోచన బాగా మైండ్లో ఉండిపోయింది. వాళ్ళు ఉన్నప్పుడు ఏ విధంగా నేను పెద్ద బోర్డు తర్వాత పెడదామనే ఆలోచన వచ్చింది రోడ్డు కానీ, తర్వాత ఇప్పుడు మాత్రం వాళ్ళ సమక్షం లోపల వాళ్ళ కృష్ణా కాలనీ పెట్టడం జరిగింది. ఇది ఫస్ట్గా చిన్నగా ఒక బోర్డు పెట్టాము. తర్వాత రోడ్డు విస్తరణ అయిపోయిన తర్వాత పెద్ద బోర్డు పెడతాము. వాళ్ళ యొక్క ఆత్మ ఇవాళ ఎంత సంతోషపడుతుందంటే చూడటానికి తరం కావడం లేదు. వాళ్ళ కళ్ళ ముందు జరిగింది కాబట్టి చాలా హ్యాపీగా ఉంది.